మనం ప్రస్తుతం అయితే ఈరోజు పరిగి నియోజకవర్గ కేంద్ర పరిధిలో ఉన్నటువంటి దోమ మండలం మాలేపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో అయితే మనం ఉన్నాం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, అదేవిధంగా మాజీ సర్పంచ్ గారు, అదేవిధంగా మాజీ ఉప సర్పంచ్ గారు చిన్న కిష్టయ్య గారు,
చిన్న చిన్న
మల్లయ్య.
మల్లయ్య గారు అయితే మన దగ్గర ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చి ఒక ఇరవై నెలలు కావస్తా ఉంది. మరి ఇరవై నెలల కాల వ్యవధిలో ఏమేమి సంక్షేమ పథకాలు ఇంప్లిమెంట్ చేస్తూ ఉంది, అదేవిధంగా ఈరోజు ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి ప్రతి గ్రామంలో ఇందిరమ్మ అడావిడి నడుస్తూ ఉంది. కొన్ని విషయాల గురించి స్పష్టంగా అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
ముఖ్యంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చి ఇరవై నెలలు కావస్తా ఉంది కదా, ఇది ఎలా కనిపిస్తా ఉంది అన్న? ఇది యాక్చువల్గా ఏమైనా డెవలప్మెంట్ చేసుకున్నారా ఈ టైంలో?
ఆ, చేసుకున్నాం.
ఇరవై నెలలు ఇరవై నెలలు ఏవే కార్యక్రమం జరిగాయి?
ఆ, ప- సిమెంట్ రోడ్లు వచ్చినాయి, ఎన్ఆర్జిఎస్లు వచ్చినాయి.
ఓకే
తర్వాత ఎస్సీ సప్లాన్ల పదిహేడు లక్షల యాభై వేల సీసీ రోడ్లు వచ్చినాయి ఇప్పటి వరకు ఇరవై నెలల్లో.
ఓకే ఓకే
అయితే కొన్ని పెండింగ్లో ఉన్నాయి. ఎస్సీ సప్లాన్ అనేది కొద్దిగా పెండింగ్లో ఉన్నది. ఎన్ఆర్జిఎస్ అని ఎనిమిది లక్షల పెండింగ్ సిమెంట్ రోడ్లు వర్క్స్ ఆగినాయి. దాన్ని త్వరలోనే పూర్తి చేస్తాం. ఎలక్షన్ కోడ్ పడకుంటే తొందరనే చేస్తాం.
అన్న ఇంకొక విషయం అన్న, ఇప్పుడు యాక్చువల్గా చెప్పాలంటే ఎలక్షన్ మూమెంట్లో ఇప్పుడు మీరు ప్రజల్లోపలికి ఏవి ముందుకు తీసుకెళ్లారు, ప్రజలు ఏవి చూసి మీకు ఓటేశారు?
ఆరు గ్యారంటీల ప్రజలు మమ్మల్ని నమ్మారు.
ఓకే
కాకపోతే స్టెప్ బై స్టెప్ కొన్ని అమలు లేక చేయలేకపోవచ్చు, కానీ పూర్తి అవగాహనతో పూర్తి సందిగ్ధంతో ప్రభుత్వం ఉంది.
ఓకే
కానీ ఆర్థిక పరిస్థితుల వల్ల కొద్దిగా లేట్ అవుతుంది. కానీ కాల వ్యవధిలో కంపల్సరీ ఇది ఆరు గ్యారంటీలని చేరుతీరుతుంది. కొద్దిగా వ్యతిరేకత ఉన్నది ప్రజల్లో వాస్తవం. కానీ ఆ వ్యతిరేకతని ఈ మధ్య కాలంలో అది ప్రభుత్వము, సీఎం గారు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ దాన్ని ఏ విధంగా సరిదిద్దాలనేటువంటి ఆకాంక్షతో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఈ త్వరలోనే దాన్ని ఆ లోటును, వ్యతిరేకత, పబ్లిక్లో వ్యతిరేకత, అన్ని అన్ని మంచి పనులు చేస్తున్నారు కానీ వ్యతిరేకత వస్తుందని ఒక భావన ఉంది. కాబట్టి ఏ విధంగా చేయాలనేటువంటి తాపత్రయంతో వాళ్ళు ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఇది త్వరలోనే ఎక్కడైతే వ్యతిరేకత ఉందో లేకుంటే అసంతృప్తిగా ప్రజలు ఉన్నారో దాన్ని వెలికితీసి దాన్ని సర్దుబాటు చేసే ప్రయత్నంలో చేస్తున్నారు. కానీ ఆర్థిక పరిస్థితుల వల్ల ప్రభుత్వం కొద్దిగా లేట్ అవుతుంది. కాబట్టి దాన్ని స్టెప్ బై స్టెప్ చేసుకునే ప్రయత్నంలో ఉన్నది ప్రభుత్వం. అంటే ఒక చిన్న గ్రామము, ఒక సర్పంచ్ అయినా యాభై ఇరవై అరవై ఫోన్లు వస్తాయి ఒక మనిషికి. ఆయన పరిధిలో ఒక కాన్స్టిట్యున్సీ ఉంటుంది, ఒక డిస్టిక్ ప్రెసిడెంట్, ఆయన ఒక డిస్టిక్ ప్రెసిడెంట్ కాబట్టి అన్ని ఫోన్లు లేకపో లేపకపోవడము అనేది, లేపడం అనేది సాధ్యం. కానీ కొన్ని గన్మెన్లది కానీ, పిఏలది కానీ, కొన్ని టోల్ ఫ్రీ రికార్డు అది పెట్టిండు, దాని ద్వారా కూడా రెస్పాన్స్ ఉన్నది. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మనం ఒక మండల స్థాయి ఉండి ఒక ఫోన్ లేపలేము, ఒక తాలూకా స్థాయి డిస్టిక్ బాధ్యతలు ఉండి కూడా కొన్ని లేక ఎలక్షన్స్ అనేది సంవత్సరం పన్నెండు పదిహేను నెలలు పదమూడు నెలలు కావస్తుంది సర్పంచుల వ్యవధి కాల వ్యవధి దాటిపోయి. కానీ ఈ నలభై రెండు రిజర్వేషన్ ఏదైతే బీసీలకు ఇస్తున్నాడో కామారెడ్డిలా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు వాగ్దానం చేసిండో దానివల్ల దీన్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే నలభై రెండు శాతం అనేది అసెంబ్లీలో తీర్మానం చేసినంత మాత్రాన నలభై రెండు శాతము రిజర్వేషన్ మనకు కాదు. కాకపోతే వీళ్ళు అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంట్కు పంపించారు. ప్రభుత్వం అనేది అక్కడ పార్లమెంట్లో పాస్ కావాలి.
ఓకే.
కాబట్టి దీని నుంచి జర నిర్లక్ష్యం అవుతుంది తప్ప ఓడిపోతారనో ఎప్పుడో అనేది ఇది ఎప్పుడైనా పెట్టేదే. కాబట్టి ఇది అవాస్తవం. ఎందుకంటే ఓడిపోతారనేది అవాస్తవం. నలభై రెండు శాతం ఏదైతే వాగ్దానం ఇచ్చిండ్రో బీసీలకు ఇది నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతోనే దీన్ని ఏ విధంగా చేసి పాస్ చేయాలనే ఉద్దేశంతోనే కొద్దిగా చేస్తుంది. కాబట్టి ఇవన్నీ ఉట్టి
మరి షెడ్యూల్లో భాగంగా ఈరోజు మన గ్రామంలో ఎలా ఉండబోతుంది, ఎవరి మధ్య పోటీ ఉండబోతుంది
మన గ్రామంలో రిజర్వేషన్ అంటే బీసీకి ఇంతకుముందు బీసీకి వచ్చింది, ఫస్ట్ ఎస్సీకి వచ్చింది, నెక్స్ట్ మళ్ళీ బీసీకి వచ్చింది, మళ్ళీ నెక్స్ట్ లేడీస్కు బీసీకి వచ్చింది, నెక్స్ట్ మళ్ళీ ఎస్సీకి వచ్చింది.
మన గ్రామంలో? ఓకే ఓకే okay ఓకే ఓకే
కానీ రిజర్వేషన్ బట్టి మనం ఆలోచన చేయవలసి వస్తుంది. కానీ రిజర్వేషన్ లేని మనం ఏం చేయడానికి రాదు, ఏం మాట్లాడాలి.
ఓకే
ఎందుకంటే వ్యక్తిని చూస్తారు ఇప్పుడు పార్టీ చూడరు, ఒక కాంగ్రెస్ పార్టీ చూడరు, టీఆర్ఎస్ పార్టీ చూడరు, బీజేపీ చూడరు.
ఓకే
వ్యక్తి మన లోపల ఉండి సేవాభావంతో కలిగి ఉన్న వ్యక్తిని ఎన్నుకోవాలనే ప్రజల్లో ఒక ఆకాంక్ష ఉంది. కాబట్టి ఎందుకంటే ఇన్ని ఇన్ని రోజులు వేరే ఉంది, ఇప్పుడు ఎడ్యుకేషన్ పర్సన్ వచ్చింది. ఒక ఎడ్యుకేటెడ్ విలేజ్లో ఒక ఇంట్లో అందరిని మార్చగలుగుతారు.
ఓకే.
కాబట్టి ఇప్పుడు అప్పుడు ఏముండే అంటే ఒక యజమాని అందరిని మారుస్తుంది. ఇప్పుడు ఒక ఎడ్యుకేటెడ్ అందరిని అందరిని మార్చే అవకాశం ఉంది. కాబట్టి ఒక వ్యక్తిని చూసి పబ్లిక్ ఓటేస్తారు. ఆ రిజర్వేషన్ బట్టి మనం ఏం చెప్పనికి రాదు. ఎస్సీ వస్తుందా, బీసీ వస్తుందా, ఎస్టీ వస్తుందా, జనరల్ వస్తుందా, దాన్ని బట్టి మనము నిర్ణయం చేసుకోనికి వస్తుంది. ఇప్పుడు ఏం చెప్పనికి రాదని మీతో కోరుతున్నాం.
మాజీ ఉప సర్పంచ్ గారు కుమ్మరి మల్లయ్య గారు అయితే తను కూడా మనతో పాటే ఉన్నారు. మరి ఈరోజు ఇందిరమ్మ ఇల్లు అనేది ఈరోజు లబ్ధిదారులు కాకుండా కాంగ్రెస్ పార్టీ జెండా పట్టినటువంటి వ్యక్తులకు ఇచ్చారని చెప్పేసి కొంతమంది చెప్తా ఉన్నారు. మరి ఎలా చూస్తారు ఆ విషయాన్ని అన్న?
అయితే బా ఏ పార్టీ అనకుండా, మేము అన్ని పార్టీలు అనకుండా పేదలకు ఇండ్లు పూర లేదు, గరీబులకి ఇచ్చేసినాం.
ఓకే
వాళ్ళకు ఎవరికి ఈ పార్టీ అనలే ఆ పార్టీ అనలే, మనకు అందరికి కావాల్సిన వాళ్ళు అంటని చెప్పి ఇచ్చేసినాము.
ఓకే ఓకే.
ఇంకా కొన్ని ఇండ్లు కూడా రావాలని చెప్పి ఎమ్మెల్యేకు పోయినాము, అడిగినాము, కొన్ని తీసుకొస్తాము. తీసుకొచ్చి కూడా ఏం అభివృద్ధి చేయాలంటే కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి మేము ఏం అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఇండ్లు కూడా మీకు ఎన్ని అవసరం అయితే తీసుకోపోండి, కట్టుకోండి, ఏమైనా మేము రెడీగా మీరు కట్టిపోయింది, మీకు ఏమైనా నేను ఉంటా అని చెప్పాడు.
క్వశ్చన్ అడుగుతాను. క్వశ్చన్ క్వశ్చన్
ఏ ఊరు ఊరు కూడా చెప్పాడు.
క్వశ్చన్ ఏమంటున్నాను అంటే local body election మీ పేరు ప్రజలు చెప్తారు అని అడుగుతాను, రిపేర్ చేస్తారు.
మా ఊరు కూడా ప్రత్యేకంగా కూడా చేస్తాము, ఇండ్లు తెచ్చి వాళ్ళకి ఇచ్చేస్తాము. తీసి రోళ్ళు అంటే అయినాయి,
చెప్పేసి
అదే అంటారు.
మరి ఇందిరమ్మ ఇండ్లు మంచిగానే కడుతున్నారు.
నేను చెప్పేసి
ఏం ఏ లోటు లేకుండా చేస్తున్నాం.
చెప్పిండ్రు అక్కడ
మా మా కాడికి అయితే మంచి నీళ్ళ సౌకర్యం కూడా మంచిగా చేసి వాళ్ళకి నీళ్ళు తాపుతున్నాం.
బీసీకి వస్తే ఓకే,
ఎలక్షన్లో ఎవరు ఉండబోతున్నారు బరిలో ఉంటే ఈరోజు మీ పేరు ప్రస్తావన తెర మీదకి వస్తూ ఉంది, ఇక్కడ ఉన్నట్టు ప్రజలు చెప్తా ఉన్నారు. మరి ఎలా చూస్తారా నా విషయాన్ని?
సరే, తప్పకుండా రిజర్వేషన్ బీసీకి వచ్చిస్తే, ఎందుకంటే ప్రజలు అవకాశం ఇస్తే, ప్రజలందరి ఆశీర్వాదం ఇస్తే నేను పోటీ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే ప్రజల ఆశీర్వాదం కావాలి. ఈరోజు ప్రజలు కోరుకుంటే నేను వాళ్ళకు కూడా సేవ చేయడానికి ఇరవై నాలుగు గంటలు వాళ్ళకి సేవ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని కోరుకుంటున్నాను.
అన్న?